Chikiri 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 పడతా.
Global star Ram Charan most awaited movie Peddi నుంచి బిగ్ ట్రీట్ వచ్చేసింది. ChikiriChikiri అంటూ గత 2 రోజులుగా ఊరించిన పాట ఫుల్ వీడియో కొద్దిసేపటి క్రితమే రిలీజ్ చేసింది movie టీం. గ్లిమ్స్లో Peddi Peddi అంటూ సిగ్నేచర్ షాట్ వేరే లెవెల్లో ఉంటే ఇప్పుడు చికిరి సాంగ్ దాన్ని మించేలా ట్రెండ్ సెట్ చేయబోతోంది. RamCharan, JanhviKapoor పై ఈ సాంగ్ కంపోజ్ చేయగా గతంలో కంటే డిఫరెంట్ లిరికల్ వీడియో కాకుండా ఈసారి ఫుల్ వీడియో సాంగ్నే రిలీజ్ చేశారు డైరెక్టర్ బుచ్చిబాబు. గ్లిమ్స్ తర్వాత లుక్ తప్ప ఎలాంటి అప్డేట్ లేకపోవడంతో నిరాశ చెందిన ఫ్యాన్స్కి ఫుల్ ట్రీట్ అందించేలా ఈ వీడియోని రిలీజ్ చేయడంతో మెగా ఫ్యాన్స్ అయితే ChikiriChikiri ఫుల్ సాంగ్ విని తెగ ఎంజాయ్ చేస్తున్నారు. కొండల్లో ఉన్న Peddi ఫస్ట్ టైం తన కలల రాణి చికిరిని చూస్తూ ఆమెను ఊహించుకుంటూ వేసిన HookStep అయితే అదిరిపోయింది. క్రికెట్ బ్యాట్తో చరణ్ అయితే మాస్ స్టెప్స్ వేసేశారు. రెహమాన్ బాణీకి, జానీ మాస్టర్ కంపోజ్ చేసిన డాన్స్ స్టెప్పులకి హీరో RamCharan ప్రాణం పోశాడనే చెప్పాలి. ఇందులో చరణ్ వేసిన హుక్ స్టెప్స్ అయితే భలే క్రేజీగా ఉన్నాయి. అదిరిపోయే కాస్ట్యూమ్స్ లేవు, సాధారణ ప్యాంటు షర్టు వేసుకున్న మన Peddi మెడలో కర్చీప్ కట్టి బీడీ కాలుస్తూ కొండ అంచున నిలబడి ChikiriChikiri అంటూ వేసిన హుక్ స్టెప్స్ అయితే వేరే లెవెల్లో ఉన్నాయి.
Chikiri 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 పడతా.
గతంలో హిట్లర్ movie లో మెగాస్టార్ చిరంజీవి వేసిన HookStep, అలానే ఆర్ఆర్ఆర్లో నాటు నాటు అంటూ RamCharan ఎన్టీఆర్ వేసిన హుక్ స్టెప్స్ లాగే ఇది కూడా మరో హిస్టరీ క్రియేట్ చేయడం ఖాయంగా కనిపిస్తోంది. ఆస్కార్ విన్నర్ ARRahman music అయితే వేరే లెవెల్లో ఉందని చెప్పాలి. కాటుక అక్కర్లేని కళ్ళు, ముక్కు పుడక అక్కర్లేని ముక్కు, అలంకరణ అక్కర్లేని అరుదైన నా చికిరి అనే అర్థం వచ్చేలా సాగిన లిరిక్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. లిరిసిస్ట్ బాలాజీ రాసిన ఈ సాంగ్ను బాలీవుడ్ సింగర్ MohitChauhan ఆలపించారు. ఇక ఈ సాంగ్లో JanhviKapoor కూడా తన అందచందాలతో ఓ రేంజ్లో రచ్చ చేసిందనే చెప్పాలి. అంతేకాదు, RamCharan ఓ ఎత్తైన కొండ ప్రాంతంలో వేసిన స్టెప్పులు చాలా హై రిస్కీ షాట్స్ లా కనిపిస్తున్నాయి. చుట్టూరా లోయ, మరోవైపు ఎండిపోయిన చెట్టు కొమ్మపై చెర్రీ ఓ కాలు వేసి మరో కాలు స్లోపున్న బండరాయిపై వేసి ఇలా తన బాడీని తన మనసుని బ్యాలెన్స్ చేసుకుంటూ స్టెప్పులు వేశాడు. అవి నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. ఈ స్టెప్స్ అయితే రేపు థియేటర్స్లో వచ్చినప్పుడు మాత్రం ఆడియన్స్కి, మెగా ఫ్యాన్స్కి గూస్ బంప్స్ రావడం పక్కా. కేవలం చికిరి సాంగ్లోనే ఇలాంటి స్టైలిష్ స్టెప్స్ ఉన్నాయంటే ఇంకా Peddi ఫుల్ ఆల్బంలో ఇంకెలాంటి సాంగ్స్ ఉన్నాయో, ఎలాంటి స్టెప్స్ ఉన్నాయో ఊహించుకుంటేనే నెక్స్ట్ లెవెల్లో ఉంది. చాన్నాళ్ల పాటు గుర్తుండిపోయేలా ARRahman ఈ సినిమాకి సంగీతం అందిస్తున్నారనే విషయం ఈ ఒక్క చికిరి సాంగ్తోనే అర్థమైపోయింది. ఇక సాంగ్లో స్పెషల్స్ ఏంటంటే ఈసారి ఈ ఫుల్ వీడియోలో కొంత భాగం సాంగ్ని చూపిస్తే మరికొంత భాగం షూటింగ్ని చూపించారు. ఆ షూటింగ్లో మన డైరెక్టర్ సుకుమార్ కూడా రావడం విశేషం. సుకుమార్ బుచ్చిబాబు అసిస్టెంట్ అనే విషయం తెలిసిందే కదా, అంటే ఆయన గురువు అనమాట. సో ఈ సాంగ్ షూటింగ్లో కూడా సుకుమార్ కనిపించడం మెగా ఫ్యాన్స్ని ఎంతగానో ఆకట్టుకుంటుంది. అలాగే ఇదే సాంగ్లో ARRahman, MohitChauhan, బుచ్చిబాబు కూడా కనిపించారు. మొత్తంగా ChikiriChikiri అంటూ సాగే ఈ సాంగ్ అయితే అటు మాస్ ఆడియన్స్ని ఇటు క్లాస్ ఆడియన్స్ని కూడా ఉర్రూతలూగించడం పక్కా అని తెలుస్తోంది. నిజంగా ఈ సాంగ్ రిలీజ్కి ముందు బుచ్చిబాబు చెప్పినట్టు రెహమాన్ డప్పుకి RamCharan స్టెప్పులు ఊర మాస్ అనే చెప్పాలి. ఆయన చెప్పినట్టు ఇప్పుడు ఈ ChikiriChikiriSong అయితే ప్రూవ్ చేసింది. మొత్తంగా Peddi movie నుంచి రిలీజ్ అయిన ChikiriChikiriSong మరికొద్ది రోజులు సోషల్ మీడియాలో నెక్స్ట్ లెవెల్లో ట్రెండ్ అవడం గ్యారంటీ అని చెప్పొచ్చు. ఇక Peddi movie ప్రస్తుతం షూటింగ్ శరవేగంగా సాగుతోంది. రీసెంట్గానే శ్రీలంకకి వెళ్ళి మరీ ఓ షెడ్యూల్ని కంప్లీట్ చేశారు. వచ్చే ఏడాది మార్చి 27 మెగా పవర్ స్టార్ RamCharan బర్త్డేకి Peddi థియేటర్స్లో గ్రాండ్గా రిలీజ్ కాబోతోంది.
Chikiri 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 పడతా.